ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రాజకీయపరమైన అంశాల చర్చలోకి వస్తూ ఉన్నది షర్మిల గారు. సో కాంగ్రెస్ పార్టీ నుండి తాను ఆ పార్టీలోకి చేరడం కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పి వరుస పెట్టి వార్తలు వస్తున్న క్రమంలో సో షర్మిల గారికి ప్రస్తుతం సొంత పత్రికలా భావించే వారాంతపు పలకల పత్రిక ఏదైతే ఉందో అది తాత్కాలికంగా సొంత పత్రికల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు మరీ ముఖ్యంగా సొంత కుటుంబ సభ్యులే ఆ పని చేస్తూ ఉంటే ఇంక వారాంత పలకలకి అంతకుమించి ఏం కావాలి? ఈ క్రమంలో ఏమో షర్మిల గారి క్యాంపు కూడా వాళ్ళతో చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ క్రమంలో వాళ్ళు షర్మిల గారి ముందు కాంగ్రెస్ మూడు ఆప్షన్లు పెట్టిందని రాసుకుంటూ వచ్చారు. మూడు ఆప్షన్లు. ఆప్షన్ వన్, తెలంగాణ రాజ్యసభ, తెలంగాణ లేదా కర్ణాటక నుండి రాజ్యసభకు వెళ్ళే మార్చిలో, అంటే రాబోయే రాజ్యసభ ఖాళీలలో ఆ రెండు రాష్ట్రాల్లో ఎక్కడో దగ్గర నుండి రాజ్యసభకి వెళ్ళి తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం ఒక ఆప్షన్. రెండు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి బాధ్యతలు తీసుకొని రాజ్యసభ ఎంపీగా అంటే రాజ్యసభకు వెళ్ళి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం రెండు. మూడు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ సారథ్య బాధ్యతలు చేపట్టి కడప ఎంపీ సీట్ నుంచి పోటీ చేయడం. ఈ మూడు ఆప్షన్లు ఉంచారట అని వాళ్ళే రాసుకుంటూ వచ్చారు. ఈ మూడు కాకుండా షర్మిల నాలుగో ఆప్షన్ అడుగుతూ ఉన్నారు అని. ఏంటో నాలుగో ఆప్షను? ఏ రాజ్యసభకు నామినేట్ చేసి ఏఐసిసిలో బాధ్యతలు ఇస్తే ఒక స్టార్ క్యాంపెయినర్గా మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తాను, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రచారానికి మాత్రమే పరిమితం అవుతాను, ఏఐసిసిలో బాధ్యతలు కావాలి, రాజ్యసభకు నామినేట్ చేయండి. సో తను నాలుగో ఆప్షన్ అడుగుతుందట. ఇంట్రెస్టింగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు సోషల్ మీడియాలో ఐదో ఆప్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏమని? కడప ఎంపీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిల గారు పోటీ చేయబోతున్నారు అని. ఇది ఇంకా ఇంట్రెస్టింగ్. కడప ఎంపీ స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు, మీరు చూస్తూ ఉండండి అని చెప్పి వైసీపీ వాళ్ళు కార్యకర్తలు, అభిమానులు సోషల్ మీడియాలో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో మొత్తం మీద అయితే అంతా ఏమంటారు అయోమయం గందరగోళం లెక్కనే ఉంది. ఈరోజు ఆమె ఆమె కొడుకు కాబోయే కోడలను వెంట పెట్టుకొని ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాటుకైతే వెళ్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి. అక్కడ వాళ్ళ నిశ్చితార్థం పెళ్లికి సంబంధించి ఏదో మొదటి కార్డు పెడుతూ ఉన్నారట. మరి ఇంత జరుగుతూ ఉన్న షర్మిల గారు సోషల్ మీడియా వేదిక మీద కానీ మీడియా ముందుకు వచ్చి కానీ ఒక్క స్టేట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో, ఏం జరుగుతుందో, what next అన్న విషయం అయితే చూద్దాం.